జీవితంలో ఏదైనా కోల్పోవటానికి నువ్వు ఇష్టపడు. ఎంత గొప్పదైనా, ఎంత ఖరీదైందైనా, ఎంత ఉన్నతమైందైనా జీవితంలో కోల్పోవటానికి నువ్వు ఇష్టపడు. కానీ ఆత్మీయులతో ఉన్న సహవాసాన్ని మాత్రం నువ్వు కోల్పోవటానికి ఇష్టపడొద్దు. నువ్వు ఆత్మీయులతో ఉన్న సహవాసాన్ని కోల్పోయావా, నీ పతనం అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. ఆత్మీయులతో ఉన్న సహవాసం నువ్వు కోల్పోతే అపవాది ఆటోమేటిక్గా నీలోకి ఎంటర్ అయిపోతాడు. నీ జీవితాన్ని పాడు చేస్తాడు, నీ భక్తి జీవితాన్ని డిస్ట్రాయ్ చేస్తాడు. ఆత్మీయులతో ఉన్న సహవాసాన్ని, సేవకులతో ఉన్న సహవాసాన్ని ఏనాడు నువ్వు కోల్పోకూడదు. ఇప్పుడు ఆత్మీయ సేవకులతో అన్నాం కదా అని చెప్పి నీకు ఒక 20 మంది పాస్టర్లు ఉండాలా చెప్పండి? ఒక 10 మంది పాస్టర్లు ఉండాలా? ఒక 20 మంది సేవకులతో నువ్వు అంటుకట్టబడి ఒకరోజు ఈ పాస్టర్ గారితో ఫెలోషిప్ పెట్టుకొని, మరొక రోజు ఇంకొక పాస్టర్ గారితో ఫెలోషిప్ పెట్టుకొని, అలా నలుగురు సేవకులు ఉంటే నలుగురు సేవకులు, 10 మంది సేవకులు దొరికితే 10 మంది సేవకులతో సహవాసం కలిగి ఉండమని చెప్తుందా? కాదు, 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 కాదు. నువ్వు ఏ సంఘంలో రక్షించబడ్డావో, ఏ సేవకుని బోధలైతే నువ్వు విని ఆత్మీయంగా బలపడుతున్నావో, ఏ సేవకుడైతే వాక్యములో నడిపిస్తూ ఉన్నాడో ఆ సేవకుని యొక్క సహవాసాన్ని ఏనాడు నువ్వేం చేయకూడదు, కోల్పోకూడదు. ఆత్మ సంబంధమైన సహవాసాన్ని ప్రక్కన పెట్టేసి లోక సంబంధమైన సహవాసానికి దగ్గరైపోతూ ఉన్నారు. అటువంటి వారితో దేవుడు మాట్లాడుతుంటున్నాడు, please remember the wife of Lot. లోతు భార్యని మీరు ఏం చేయాలా? జ్ఞాపకం చేసుకోండి. ఉప్పు స్తంభంగా మారిపోయింది. బైబిల్లో అంటాడు, జ్ఞానులతో సహవాసం చేయువాడు, చెప్పండి, జ్ఞానవంతుడగును, మూర్ఖులతో సహవాసము చేయువాడు చెడిపోవును. సహవాసం ఎవరితో ఉండాలట? పవిత్రులతో, ప్రార్థనా పరులతో, భక్తి పరులతో నీ సహవాసం ఉండాలి. అంటే జ్ఞానులతో నువ్వు సహవాసం చేయాలి. జ్ఞానులతో కాకుండా మూర్ఖుడితో నువ్వు సహవాసం చేసావు అనుకోండి, నువ్వేం చేస్తావు? చెడిపోతావు. లోకానుసారుడితో కాదు నువ్వు సహవాసం కలిగి ఉండవలసింది, ఆత్మ సంబంధమైన వారితో నువ్వేం చేయాలి? ఇంకో మాట నేను చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. లోకంలో ఏ ప్రదేశానికైనా మీరు వెళ్ళండి, లోకంలో ఏ ప్రాంతంలో అయినా మీరు అడుగు పెట్టండి, ప్రతి ప్రదేశము, ప్రతి ప్రాంతము ఆత్మీయ మంటను నీలో చల్లార్చే ప్రాంతాలే ఉన్నాయి. ఆధ్యాత్మికంగా నిన్ను డౌన్ చేస్తూ ప్రార్థనలో పడగొట్టాలని, విశ్వాసంలో పడగొట్టాలని, భక్తిలో పడగొట్టాలని, నిరీక్షణలో పడగొట్టాలని, విశ్వాసంలో పడగొట్టాలని ప్రయత్నించే ప్రాంతాలే ప్రపంచంలో కనబడుతూ ఉన్నాయి. కానీ నీలో ఆత్మీయ మంటను పెంచే ఒకే ఒక్క ప్రదేశం జీవము కలిగిన దేవుని మందిరం మాత్రమే. అందుకే సంఘంలో జరిగే ఏ కార్యక్రమాలు నువ్వు మానడానికి వీల్లేదు.